హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే మటన్ ఫ్రై చేస్తున్నాను. చాలా మెత్తగా ఉండే మటన్ ఫ్రై, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి ఈ మటన్ ఫ్రై అనేది. మనం ఫస్ట్ అయితే మటన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే పసుపుతో కడిగేసుకోవాలి నీట్గా. ఇలా బాయిల్ చేసుకున్న దాన్ని ఇలా ఆయిల్లో ఇలా వేసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే వెంట వెంటనే వేసేసుకోవాలండి. ఆయిల్ ఆయిల్లో ఉడకబెట్టుకున్న మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కాస్త పసుపు, కారం, అలాగే మటన్ మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకుని మనం బాగా దాన్ని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కంప్లీట్గా అంతా కలిసేలాగా మనం కలిపేసుకోవాలి. స్టార్టింగ్ అయితే ఆయిల్లోనే ఉడకబెట్టుకున్న మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మటన్ మసాలా, కారం, సాల్ట్ అండ్ పసుపు ఇవన్నీ వేసుకుని మనం ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎంతోసేపు పట్టదండి, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి ఇది రెడీ అయిపోతుంది. బాయిల్ చేసుకున్న మటన్ మాత్రం ఉండాలి. మటన్ మంచిగా నీట్గా మనం ఒక ninety percent eighty to ninety percent cook అయిపోయిన మటన్ ఉందంటే మనకి ఓకే. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసి వేసుకున్నది మనకి అది కాస్త మాడిపోయిన స్మెల్ లాగా వస్తుంది. సో ఫ్రై చేసుకోవద్దు. ఇలా వేసింది అయితే మీకు ఈ మటన్ పీస్ కూడా మెత్తగానే ఉంటుంది. అలాగే కాస్త కలుపుకోవడానికి కూడా మనకి గ్రేవీ టైప్ లాగా ఉంటుంది, కానీ ఫ్రై లాగే ఉంటుంది, కర్రీ లాగా అసలు అనిపించదు. చూస్తున్నారు కదా, ఇందులో ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మినిట్స్ అది మనం కలుపుకున్న తర్వాత అందులో మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలిపేసుకుంటే చూడండి ఎక్కడ కూడా మీకు కర్రీలాగా ఏం కనిపించదు, కలుపుకోవడానికి కూడా వస్తుంది, కాస్త గ్రేవీ లాగా ఉంటుంది. మటన్ని మాత్రం మంచిగా నీట్గా కుక్ చేసుకున్నామంటే మాత్రం ఇలాగ చూస్తున్నారు కదా, ఫైనల్గా మనకి ఇలా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి. చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.